Hi, welcome to Mister Praveen Network. Rise Indian Political Research and Analysis Rise అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితా అనేది సరిగ్గా నెల క్రితం అయితే ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేశాం. ఇప్పుడు తాజాగా ఇవాళ జనసేనాని పవన్ కళ్యాణ్ అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్య నేతల సమక్షంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు దాదాపు తొంభై నాలుగు మంది, అలాగే జనసేన అభ్యర్థులైతే ఒక ఐదు పేర్లతో కూడిన తొలి జాబితా అయితే రిలీజ్ చేశారు. పొత్తులో భాగంగా జనసేనకి ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు అలాగే మూడు ఎంపీలు కేటాయించినట్లు జనసేనాని స్వయంగా స్పష్టం చేశారు. దానికి తోడు మనకి నైంటీ ఎయిట్ పర్సెంట్ యాక్యురేట్తో అంటే విన్నింగ్ ఛాన్సెస్తో వెళ్తున్నాం. ఈసారి నెంబర్ ఆఫ్ సీట్స్ తీసుకోవటం కంటే కూడాను గెలుపు అవకాశాలు ముఖ్యంగా ఉన్నవే మనం ఎంచుకున్నామనేది ఆయన ఓపెన్గానే బహిరంగంగానే చెప్పారు. గతంలో చాలా వరకు పోటీ చేసాం కానీ గెలవలేదు, కనీసం పది గెలుచున్నా నేను ఇప్పుడు అడగడానికి అవకాశం ఉండేది అనేది ఆయన బహిరంగంగా తేల్చి చెప్పారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రకటించిన జాబితాలో అలాగే జనసేన ప్రకటించిన జాబితాలో ఏదైతే నెల క్రితం Rise Indian Political Research and Analysis ఒక తొలి జాబితా ప్రకటించిందో ఒకసారి దానికి దీనికి కంపేర్ చేద్దాం. తర్వాత కంపేర్ చేసిన తర్వాత మరో వీడియోలో అయితే నేను ఎవరికి గెలుపు అవకాశాలు ఎంత శాతం ఉన్నాయనేది మరో వీడియోలో చెప్తాను. బట్ ఇప్పుడు ఒకసారి కంపేర్ చేద్దాం. ఎందుకంటే రైజ్ విశ్వసనీయ సంస్థగా ఎదుగుతోంది, రైజ్ చెప్పిందే జరుగుతోంది. రైజ్ ఇంతకు ముందే చెప్పింది ఈ అభ్యర్థులు తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు ఇదే అభ్యర్థులు ఉంటారు, ఏమైనా అనూహ్యమైన పరిణామాలు జరిగితే తప్ప ఇదే అభ్యర్థులు కొనసాగుతారు అనేది నేను గత వీడియోలో చెప్పాను. ఆ లింక్ కూడా నేను కింద మీకు ఇస్తాను, కావాలంటే మీరు సరి చూసుకోవచ్చు, సరిపోల్చుకోవచ్చు. తాజాగా ప్రకటించిన తెలుగుదేశం పార్టీ జాబితా చూస్తే ఇచ్చాపురం నుంచి బెందాళం అశోక్, అలాగే టెక్కలి నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు, ఆమదాల వలస నుంచి కూన రవికుమార్. శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలో ఇదే మూడుతో ఇచ్చాపురం, టెక్కలి అండ్ ఆమదాల వలస యాక్యురేట్గా హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా ఇచ్చాము. ఇదే ముగ్గురు అభ్యర్థుల జాబితా మనం ఇచ్చాం. విజయనగరం చూసుకుంటే విజయనగరం జనసేన పొత్తులో భాగంగా నెల్లిమర్ల లోకం నాగమాధవికి ఇస్తారని నేను ముందేనే చెప్పాను, గతంలో చాలాసార్లు చెప్పాను కూడా. అదే జరిగింది. ఇక్కడ నెల్లిమర్ల నుంచి లోకం నాగమాధవి పోటీ చేస్తున్నారు. ఈరోజు ప్రకటించారు కూడా, జనసేన పవన్ కళ్యాణ్ తొలుత ప్రకటించిన పేరు అదే. నెక్స్ట్ రాజాం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం రాజాం నుంచి కొండ్రు మురళీమోహన్ బరిలో ఉంటారని చెప్పాను. అదే ఈరోజు లిస్టులో కూడా అది ఉంది. అదే విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న విజయనగరం గురించి చెప్పాను. కాకపోతే అశోక్ గజపతి రాజు అని చెప్పాను. అదే ఫ్యామిలీలో అదితి గజపతి రాజుకి ఎవరైతే అశోక్ గజపతి రాజు కుమార్తె ఉందో అదితి గజపతి రాజుకి అక్కడ టికెట్ ఇస్తున్నారు. మనం అయితే అశోక్ గజపతి రాజు గారిని చెప్పాము. ఇక్కడ బొబ్బిలి నుంచి బేబీ నాయన పోటీ చేస్తారన్నాము. అదే ఈ లిస్టులో కూడా తాజాగా చంద్రబాబు ప్రకటించిన లిస్టులో కూడా అదే ఉంది. అరకు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న మనం ఏం చేసాం, పార్వతీపురము, కురుపాము, సాలూరు, అరకు ఈ నాలుగు పార్లమెంట్ సెగ్మెంట్ల గురించి చెప్పాం. ఏం జరిగిందంటే ఇక్కడ అరకు పార్లమెంట్ సెగ్మెంట్లో అరకు, కురుపాం, పార్వతీపురం అండ్ సాలూరు మనం చెప్పినట్లే ఇక్కడ కూడా ప్రకటించారు. తోయక జగదీశ్వరి కురుపాం నుంచి, అలాగే పార్వతీపురం నుంచి బోనెల విజయ్, సాలూరు నుంచి గుమ్మడి సంధ్యారాణి, ఇంకోటి ఏంటంటే అరకు, అరకు నుంచి దొన్ను దొర. ఈ నాలుగు కూడాను నేను చెప్పాను. అదే నాలుగు ఇక్కడ స్పష్టంగా కనిపించాయి. కాకపోతే విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న గజపతి నగరం అయితే నేను చెప్పలేదు. ఇక్కడ విజయనగరం ఈరోజు ప్రకటించిన జాబితాలో విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న గజపతి నగరంకి అయితే కొండపల్లి శ్రీనివాస్కి ఇచ్చారు. ఈ సెగ్మెంట్ చివరి వరకు సస్పెన్స్గా సస్పెన్స్లో ఉంచారు. మనం కూడా అంచనా వేయలేకపోయాం. ఇక విశాఖపట్నం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న విశాఖపట్నం ఈస్ట్ అయితే వెలగపూడి రామకృష్ణ బాబు, విశాఖ విశాఖపట్నం వెస్ట్ పీజీవీఆర్ నాయుడు గణబాబు, ఈ రెండు కూడాను మనం ఇచ్చాం, ఇంతకు ముందే ఇచ్చాం. అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న పాయకరావుపేట వంగలపూడి అనిత బరిలో ఉంటారనేది చెప్పాం, అదే జరుగుతుంది. నర్సీపట్నం నుంచి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఉంటారన్నాం, అదే జరుగుతుంది. ఇక తుని యనమల దివ్య, పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు. అయితే ముమ్మిడివరం వరకు మనం గోప్యంగా ఉంచాం, కానీ మిగిలినవి అయితే మాత్రం ఇంతకు ముందే చెప్పాం. తుని కానీ అనపర్తి కానీ ఇంతకు ముందే చెప్పాం. ఇంకోటి ఏంటంటే రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న గోపాలపురం ఇక్కడ నుంచి మద్దిపాటి వెంకటరాజు బరిలో ఉంటారు అనుకున్నాం. ప్రస్తుతానికైతే తొలి జాబితాలో అది లేదు, రెండో జాబితాలో ఆ పేరు ఉండే అవకాశం అయితే ఉంటుంది. గన్నవరం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం అమలాపురం ఎంపీ సెగ్మెంట్లో ఇదైతే అనూహ్యంగా జరిగింది. మహాసేన రాజేష్ సరిపెల్ల రాజేష్ కుమార్కి ఇచ్చారు. ఇక్కడ ఇది పెండింగ్ పెడతారనేది ఊహించాం, కాకపోతే రాజేష్కి ఇచ్చారు. ఇక కొత్తపేట చెప్పేశారు, బండారు సత్యానందరావుకి ఇచ్చారు. మనం ఇక్కడ ఏంటంటే ఇది సస్పెన్స్ లో ఉంచాము, బండారు శ్రీనివాస్కి వెళ్తుందా బండారు సత్యానందరావుకి వెళ్తుందా అనేది క్లారిటీ లేదని అప్పుడు చెప్పాం. ఇక మండపేట మనం ఇచ్చినట్టే వేగుళ్ళు జోగేశ్వరరావు. అదే రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్న రాజమండ్రి సిటీ అయితే ఆదిరెడ్డి వాసుకు కానీ ఆదిరెడ్డి భవానీ కానీ ఇవ్వచ్చు అనుకున్నాం. అలాగే ఆదిరెడ్డి వాసుకు అయితే ఇక్కడ కన్ఫర్మ్ చేశారు. జగ్గంపేట నుంచి జ్యోతుల నెహ్రూ, అలాగే ఆచంట ఆచంట నుంచి పితాని సత్యనారాయణ, పాలకొల్లు నుంచి నిమ్మల రామానాయుడు, ఉండి నుంచి అయితే మంతెన రామరాజు. ఈ నాలుగైదు కూడాను మనం వరుసగా చెప్పాము, అదే ఈ లిస్టులో కూడా ఉంది. తణుకు నియోజకవర్గం విషయంలో అయితే మాత్రం మనం ఇంకా అప్పుడు ప్రకటించలేదు, కానీ ఇక్కడ నేరుగా చంద్రబాబు ఆయన తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ, మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణకి కన్ఫర్మ్ చేశారు. ఏలూరు అయితే బడేటి రాధాకృష్ణకి ఇచ్చారు. ఇది మనం ఏలూరులో మనం కన్ఫర్మ్ చేయలేదు గత లిస్టులో. చింతలపూడి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం సొంగ రోషన్ కుమార్, సొంగ రోషన్ అనేది మనం ఇటీవల కూడా చెప్పాం, చింతలపూడి నుంచి రోషన్ అక్కడ బరిలో ఉంటారని. తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ కొలికపూడి శ్రీనివాస్ ఉంటారనేది కూడా మనం చెప్పాం గతంలో. నూజివీడు నుంచి కొలుసు పార్థసారథి, అలాగే గన్నవరం నుంచి యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ నుంచి వెనిగండ్ల రాము, మచిలీపట్నం నుంచి కొల్లు రవీంద్ర, వీళ్ళు నలుగురు ఉంటారనేది మనం గతంలో చాలాసార్లు చెప్పాం, గత వీడియోలో కూడా చెప్పాం. కాకపోతే పెడన మాత్రం కాగిత కృష్ణప్రసాద్. పెడన విషయంలో ఎందుకంటే అవనిగడ్డ కానీ పెడన కానీ రెండిట్లో ఏదో ఒకటి జనసేనకి ఇస్తారనుకున్నాం. అవనిగడ్డ బహుశా కేటాయించే పరిస్థితి అయితే ఉంటుంది, అందుకని పెడన కాగిత కృష్ణప్రసాద్కి ఇచ్చారు. ఇక Vijayawada central Bonda Uma, Pamarru S C reserve నియోజకవర్గం వర్ల కుమార్ రాజా, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు, నందిగామ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్లో శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, శ్రీరామ్ తాతయ్య మనం ఇంతకుముందు కూడా చెప్పాం. ఈ ఐదారు కూడాను గతంలో మనం ఏదైతే లిస్టులో ఇచ్చామో అదే రిపీట్ అయింది. ఇక తాడికొండ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెనాలి శ్రవణ్ కుమార్, మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాళ్ల నరేంద్ర, వేమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నక్క ఆనందబాబు, రేపల్లె అనగాని సత్యప్రసాద్, ప్రత్తిపాడు బుర్ల రామాంజనేయులు మాజీ ఐఏఎస్. సో ఈ ఆరేడు కూడాను మనం వరుసగా చెప్పాము, అవే రిపీట్ అయ్యాయి. కాకపోతే బాపట్ల మాత్రం బహుశా మారుస్తారేమో అనుకున్నాం, అది మార్చలేదు. వేగేసిన నరేంద్ర వర్మ, అది మనం అయితే గత లిస్టులో అయితే ప్రకటించలేదు. ఇక చిలకలూరుపేట ప్రత్తిపాటి పుల్లారావు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ జీవి ఆంజనేయులు, మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఈ నాలుగు కూడాను మనం చెప్పాము. నాలుగింటితో పాటు యరపతినేని శ్రీనివాసరావు కూడా ఆ సెగ్మెంట్ కూడా చెప్పాము. అది ఇంకా అయితే ఈ లిస్టులో రాలేదు, బహుశా రెండో లిస్టులో వస్తే రావచ్చు, అవకాశం అయితే ఉండే ఛాన్స్ ఉంది. ఇక ఎర్రగొండపాలెం ఎరిక్షన్ బాబు, పర్చూరు ఏలూరి సాంబశివరావు, అద్దంకి గొట్టిపాటి రవికుమార్, సంతనూతలపాడు బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమార్. ఈ ఐదింట్లో ఈ నాలుగు మనం ముందుగానే ప్రెడిక్ట్ చేసాం. కాకపోతే సంతనూతలపాడు పెండింగ్లో పెడతారనుకున్నాం, బొమ్మాజీ విజయ్ కుమార్కి అయితే కన్ఫర్మ్ చేశారు. ఇక్కడ బొమ్మాజీ అనిల్ ఎవరైతే విజయ్ బ్రదర్ ఉన్నారో ఆయన చింతలపూడి నుంచి టికెట్ ఆశించారు. ఒకే ఇంట్లో ఇద్దరికి ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి అక్కడ ఆయనకు ఆపి ఇక్కడ ఈయనకి ఇచ్చే పరిస్థితి అయితే ఉంది, అలాగే ఇచ్చారు కూడా. ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు, కొండపి డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి, కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కావలి కావ్య కృష్ణారెడ్డి, నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ, అలాగే నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇక్కడ వరకు కూడాను ఈ ఐదారు కూడాను మనం ముందుగానే చెప్పాం. అయితే ఇక్కడ గూడూరు కానీ సూళ్లూరుపేట కానీ ఉదయగిరి కానీ ఈ మూడు మనం చెప్పలేకపోయాం. గూడూరు నుంచి పాశం సునీల్ కుమార్ ఉన్నారు, సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నెలవెల విజయశ్రీ ఉన్నారు, అలాగే ఉదయగిరి అయితే కాకర్ల సురేష్ ఉన్నారు. ఈ మూడు కూడా మనం గత లిస్టులో అయితే చెప్పలేకపోయాం. ఇక కడప మాధవిరెడ్డి, ఆమె అందరికీ తెలుసు, ఆమె బరిలో ఉంటారనేది అందరూ ఊహించింది. ఇక రాయచోటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, పులివెందుల మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్. ఇక్కడ ఈ మూడింట్లో అయితే మాత్రం రాయచోటి మనం ప్రెడిక్ట్ చేయలేదు, మిగిలినవన్నీ ప్రెడిక్ట్ చేసాం. ఇక ఆళ్లగడ్డ ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియారెడ్డి, శ్రీశైలం Budda Rajasekhar Reddy. ఈ రెండు కూడాను మనం పెండింగ్లో ఉంచాం. ఈ రెండు కూడా టీడీపీ అధినేత చంద్రబాబు అయితే కన్ఫర్మ్ చేశారు. ఇక కర్నూలు టీజీ భరత్, పాణ్యం గౌరు చరితారెడ్డి, నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్, అలాగే బనగానపల్లి బీసీ జనార్దన్ రెడ్డి, డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. ఇక్కడ ఒక్క పాణ్యం తప్పితే మిగిలినవన్నీ సెగ్మెంట్లు కూడాను మనం గత లిస్టులో అయితే ఇచ్చాం. గత లిస్ట్ కూడాను మనం వేరే స్క్రీన్లో పెడదాం, అవి కూడా మీరు చూసుకొని గమనించుకోవచ్చు, సరిపోల్చుకోవచ్చు. పత్తికొండ కేఈ శ్యాంబాబు, కోడుమూరు బొగ్గుల దస్తగిరి, రాయదుర్గం కాల్వ శ్రీనివాసులు. ఈ మూడింట్లో ఒక కోడుమూరు నేను చెప్పలేకపోయాను. పత్తికొండ, రాయదుర్గం అయితే మాత్రం ఇంతకు ముందే చెప్పాం. ఉరవకొండ పయ్యావుల కేశవ్ అందరికీ తెలిసిందే. తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి మనం చెప్పాం. సింగనమల బండారు శ్రావణిశ్రీ చివరి వరకు పెండింగ్లో పెట్టారు, బండారు శ్రావణికి అయితే కన్ఫర్మ్ చేశారు. కళ్యాణదుర్గం అమిలినేని సురేంద్రబాబు గత లిస్టులో అయితే మనం ఇవ్వలేదు. రాప్తాడు పరిటాల సునీత అనేది చాలాసార్లు మనం చెప్పాం. మడకశిర ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎంఈ సునీల్ కుమార్, ఎంఈ సునీల్ కుమార్ అనేది గత లిస్టులో మనం ఇవ్వలేదు. రాప్తాడు ఇచ్చాం, హిందూపురం ఇచ్చాం. హిందూపురం నుంచి నందమూరి బాలకృష్ణ, పెనుకొండ నుంచి సవిత, పెనుకొండ కూడా మనం మెన్షన్ చేయలేదు గత లిస్టులో. తంబల్లపల్లి జయచంద్రారెడ్డి, ఇక్కడ తంబల్లపల్లి నుంచి ఇద్దరు ముగ్గురు పోటీ పడ్డారు, జయచంద్రారెడ్డికి కన్ఫర్మ్ చేశారు. పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మనం చెప్పాము. నగరి గాలి భానుప్రకాష్, ఇది కూడా మనం ఇంతకుముందు చెప్పాం. Gangadhara Nellore doctor V M Thomas, Chittoor Gurajala Jaganmohan, Chittoor కానీ గంగాధర నెల్లూరు కానీ మనం గతంలో చెప్పలేదు. పలమనేరు ఎన్ అమర్నాథ్ రెడ్డి చెప్పాము. కుప్పం టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, కుప్పం కూడా గతంలో చెప్పాం. ఆల్మోస్ట్ మనం చెప్పిందే ఏదైతే గత నెల క్రితం చెప్పామో, మూడు మాసాల క్రితం కూడా ఒక లిస్ట్ రిలీజ్ చేసాం. సో ఈ లిస్టుల ప్రకారమే ఇప్పుడు దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ యాక్యురేట్గా అదే లిస్ట్ అనేది ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన జాబితాలో వచ్చింది. జనసేనానికి పవన్ కళ్యాణ్ కూడాను ఒక ఐదు పేర్లు ప్రకటించారు. దాంట్లో లోకం నాగమాధవి నెల్లిమర్ల నుంచి, అలాగే పంతం నానాజీ కాకినాడ రూరల్, అనకాపల్లి సెగ్మెంట్ నుంచి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కొణతాల రామకృష్ణ, తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, రాజానగరం నుంచి బత్తుల బలరామకృష్ణ, ఈ ఐదుగురు పేర్లే ప్రకటించారు. వాస్తవానికి ఇరవై నాలుగు తీసుకున్నప్పుడు కూడాను ఇంకా పంతొమ్మిది అయితే పెండింగ్లో పెట్టారు. పంతొమ్మిది కూడా త్వరలో ప్రకటించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే జనసేనాని పవన్ కళ్యాణ్ దృష్టిలో ఆ అన్ని టికెట్ల మీద స్పష్టత ఉంది. ఎటొచ్చి తెలుగుదేశం పార్టీ మిగిలిన టికెట్ల విషయంలో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. తర్వాత బీజేపీ కూడా కలిసి వస్తుంది కాబట్టి బీజేపీకి ఆరు నుంచి ఏడు వరకు అసెంబ్లీ సెగ్మెంట్లు కేటాయించాల్సిన అవసరం ఉంది. మెజారిటీ ఎంపీ సీట్లు అంటే ఒక నాలుగు ఎంపీ సీట్ల వరకు వాళ్ళు తీసుకునే అవకాశం ఉందనేది తెలుస్తోంది. మనం రైజ్ చెప్పిందే నిజమైంది. రైజ్ మరోసారి తన విశ్వసనీయతని చాటుకుంది. రైజ్కి అన్ని ప్రధాన రాజకీయ పార్టీలతో సన్నిహిత సంబంధాలు ఉంటాయనేది ఈ లిస్టుతో కూడా మనకి నిరూపితం అయింది అనేది చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ జనసేన ప్రకటించిన తాజా లిస్టు. సో రైజ్ చెప్పిందే నిజమైంది అనేది మరొకసారి నిరూపితమైంది. ఒకసారి మీరు చూసుకుంటే పాత లిస్టుతో కంపేర్ చేసుకుంటే రైజ్ ప్రూవ్డ్ it again. ఐదు జనసేన సీట్లు, అలాగే తొంభై నాలుగు తెలుగుదేశం పార్టీ సీట్లు. ఈ తొంభై తొమ్మిదిలో ఎంతవరకు ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయనేది మరో వీడియోలో నేను చెప్తాను. Thank you.